ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీకృష్ణం వందే జగద్గురు. ధ్యానం ముగిసిన వెంటనే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు యోగ మహిమల గురించి చెప్తున్నారు, అంటే ధారణ యొక్క శక్తి అంత గొప్పగా ఉంటుందా, అలా సాధించిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అప్పుడు సత్యనేశ్వరుడు నవ్వి, భారతదేశంలో సనాతన ధర్మాన్ని నూటికి నూరు శాతం ఆచరించిన యోగులు, భక్తులు, అదేవిధంగా జ్ఞానయోగులు, కర్మయోగులు, వీరందరికీ కూడా దివ్య దృష్టి ఉండేది. అంటే ఎవరి గురించి తెలుసుకోవాలంటే వాళ్ళ జ్ఞాననేత్రంలో పాలభాగంలో ఉన్నటువంటి ఆ జ్ఞాననేత్రం, ఈశ్వరుడికి ఎందుకు పాలభాగంలో మూడో కన్నుంది, దానిని జ్ఞాననేత్రం అంటారు. అంటే జ్ఞాననేత్రం అనేది ఆయన నుదుటి భాగంలో ఉంది. అదేవిధంగా ఈశ్వరాంశమున పుట్టిన అందరూ కూడా అటువంటి జ్ఞాననేత్రం అంతర్గతంగా ఉంటుంది. అయితే ఆ జ్ఞాననేత్రం మేల్కోవాలి అంటే, ఆ జ్ఞాననేత్రం తెరుచుకు తెరుచుకుని ఉండాలి అంటే యోగ సాధన దానికి ఒకటే మార్గము. ఆ యోగంలో ఏ యోగమైనా కావచ్చు, మనం చెప్పుకున్న యోగాలు స్త్రీ పురుష భేదం లేదు. ఎవరైనా అతి నిశ్చల నిర్మల పవిత్రమైన ఆత్మని దర్శించి ఆ ఆత్మైక శక్తిని చిత్తని పూర్తిగా నిర్మూలించి, అంటే చిత్తస్థైర్యం తెచ్చుకోవడం. చిత్తస్థైర్యం ఎప్పుడు వస్తుంది? దానిని మనం పూర్తిగా అణిగి అణిచివేసినప్పుడు. అంటే పంచ జ్ఞానేంద్రియాలు పనిచేయకూడదు మనకు ఇలాంటి యోగ స్థితిలో ఉన్నప్పుడు. మరలా మొదటికి చెప్పుకోవాల్సి వస్తుంది మనం, పదే పదే చెప్తే కానీ మీకు అర్థం కాదు. జ్ఞానేంద్రియాలు ఎప్పుడైతే తన పనులు మానేస్తాయో ఇక అహంకి ఈ యొక్క సమాచారం ఇచ్చే ఎవరు ఉండరు. సమాచార శాఖ ఎవరు అంటే పంచ జ్ఞానేంద్రియాలు. ఆ పంచజ్ఞానేంద్రియాలు ఎవరికి అందిస్తుంది? దాన్ని సంచలనం చేసేటటువంటి సంచాలనం చేసేటటువంటి మనసుకు అందిస్తుంది. జ్ఞాననేత్రాలు తమ పనిని తాము మానేస్తే మనసు ఇంకా యథావిధిగా అది ఏం చేయలేకపోతుంది. ఎందుకంటే దానికి ఎటువంటి విషయం తెలియడం లేదు. జ్ఞానేంద్రియాలు కదా బయట విషయాలు తెలియజేస్తుంది. మరి ఈ విషయాలను అది గ్రహించలేనప్పుడు మనసు అది ఎటువంటి నిద్రాస్థితిలోకి వెళ్ళిపోతుంది. మనసు ఎప్పుడు నిద్రావస్థలోకి వెళ్ళిపోతుందో అప్పుడు అహంకారం పూర్తిగా అణిగిపోతుంది. ఇంకా బుద్ధి ఒక్కటే మేల్కొని ఉంటుంది. అప్పుడు ఆ బుద్ధికి ఆత్మదర్శనం కావాలనేటువంటి ఆలోచన వస్తుంది.
ఆ బుద్ధి ఏం చేస్తుందంటే యోగ సాధన వైపు, సాత్విక లక్షణాల వైపు ప్రయాణమవుతుంది. అలా ప్రయాణమైనటువంటి ఆ బుద్ధి కూడా శూన్యమైపోయిందంటే అప్పుడు చిత్తం పూర్తిగా దానిని మనం నిరోధించినట్లు భావించాలి. యోగులు ఇదే అంటారు. మనసులో అనుమానం ఉంటే యోగ సాధనలో కానీ, యోగ శక్తులు కానీ, యోగం యొక్క ఉన్నతమైన స్థితి కానీ పొందడం అనేది ఇది ఊరికి అభూత కల్పనలు అనే అనుమానం పెంచుకున్న వారికి వారు కొన్ని జన్మలెత్తినా కూడా ఈ జ్ఞానాన్ని పొందలేరు నాయన అని చెప్పాడు సత్యనిష్ఠుడు. విషయమే మన పతంజలి మహర్షి గారు ఖచ్చితంగా చెప్తున్నారు. అనుమానము అనేది మన ఆత్మజ్ఞానం వైపు, ఆధ్యాత్మిక చింతన వైపు ఆ అనుమానాన్ని మనం ప్రకటించుకున్నట్లయితే చిత్తం ఇంకా పనిచేస్తానే ఉందని అర్థం. చిత్తానికి మాత్రమే ఇటువంటి అనుమానాలు వస్తూ ఉంటాయి. ఒక చిత్త స్థైర్యం రావడానికి ఇప్పుడు చెప్పిన ఉపాయాలన్నీ కానీ ఆచరిస్తే అప్పుడు ఆ యోగికి, అంటే సాధన చేసేవారికి చిన్న చిన్న ఈ శక్తులు కనబడుతూ ఉంటాయి. దానిని ఏమనుకుంటారు? సహజంగా చాలామందికి ఏకాగ్రత ఉన్నవారికి, భక్తి శ్రద్ధలు ఉన్నవారికి వారికి తెలియకుండానే కొన్ని విషయాలు తెలుస్తుంటుంది. మీరు బాగా గమనించవచ్చు. వారి మనసులో ఏదో లీలగా గోచరిస్తుంది, ఎవరో ఏదో వచ్చినట్లు, లేదా ఎవరికైనా ఆపద జరిగినట్లు, లేదా ఎవరైనా తమ యొక్క కష్టాల బాధలు పడుతున్నట్లు అనిపించి వారు తెలియకుండానే అక్కడికి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయి చూస్తే నిజంగానే అటువంటి పరిస్థితులు ఉన్నవారు చూసి, ఒరే మనకి ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది ఇంతకుముందు, అర్థం కాదు వారికి. ఎందుకంటే వారు సాధన తెలియకుండానే అటువంటి సాధన వారి లోపల జరుగుతూ ఉంది. ఈ యొక్క ధారణ అనే శక్తి వారిలో అధికంగా ఉంటుంది. ధారణ ఎప్పుడు అధికంగా ఉందో అది వారికి తెలియకుండానే వారిని శక్తుల వైపు వారిలో ప్రవేశిస్తుంది, దివ్యశక్తులు. దాని ద్వారా ఇలాంటి గ్రహిస్తూ ఉంటారు. ఏ మానవుడైతే సాత్వికత కలిగి ఉండి సత్యాన్ని నమ్మి ధర్మాన్ని ఆచరిస్తూ ఇంద్రియ నిగ్రహం కలిగి జితేంద్రియత్వం వారి ప్రవర్తన అలా ఉంటుందో అటువంటి వారికి ఇవన్నీ గోచరిస్తూ ఉంటాయి. ఇది సత్యం. పోకుండా వారికి ఒక విషయం ప్రవేశిస్తుంది, ఇదా అయి ఉంటుంది ఖచ్చితంగా, అక్కడ ఇలా జరిగి ఉంటుంది అని అనుకున్న వెంటనే అలా అనుకోవడానికి కారణం ఏమైనా వాళ్ళు ఆలోచించాల్సిన అక్కర్లేదు. ఇలా కొద్దిసేపటికి అది వాస్తవమని వారికే తెలుస్తుంది. అప్పుడు వారే ఆశ్చర్యపోతారు, ఇది ఎలా జరిగింది, ఎలా సంభవం, నాకు ఎందుకు ఈ ఆలోచన ముందే వచ్చింది. ఇలాంటివి మనం అనేక మంది దగ్గర వింటూనే ఉంటాం. దానిని దివ్యశక్తి అంటే యోగశక్తి, చిదానంద స్థితి ఉంటేనే యోగశక్తి వస్తుంది అని కాసేపు ఆగి నాయనలారా కాసేపు సేద తీరాక మరల చర్చ కొనసాగిస్తాం. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.